ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో మేడ్చల్ నగర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గణేష్ మండపాల నిర్వాహకుల సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ మండపాల నిర్వాహకులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మేడ్చల్ పట్టణంలో సామూహిక వినాయక నిమజ్జన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని మేడ్చల్ గణేష్ ఉత్సవ సమితి కమిటీ అధ్యక్షులు పాతూరి సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి, మేడ్చల్ సీఐ సత్యనారాయణ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గణేష్ నిమజ్జనాలను ఒకే రోజు నిర్వహించుకుంటే బాగుంటుందని సూచించారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, నాయకులు సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మురళీధర్ గుప్తా, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మోహన్ రెడ్డి, ప్రేమ్దాస్, భాస్కర్ యాదవ్, హేమలతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్. పూజ అనంతరము ఈ యొక్క అతిథులందరూ కూడా
పెద్దలకి అండ్ మన మేడ్చల్ మండల వాసులందరికీ కూడా, మేడ్చల్ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకి, ఆ, మండపాలు నిర్వహించే అధికారులందరికీ కూడా నమస్కారం. ఇన్స్పెక్టర్ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో ఈ మీటింగ్కి మెయిన్గా మన
వెహికల్ అయితే మన విగ్రహానికి సరిపోతుందో ఇప్పటి నుంచే మాట్లాడి పెట్టుకొని దానికి సరైన డ్రైవర్ను పెట్టుకోవడం, ఆ డెకరేషన్ అది కొంచెం ముందే తెచ్చుకొని చేసుకోవడం, పూజలు అవి చేసుకొని నిర్దిష్ట సమయానికి అనుకున్న సమయానికి బయలుదేరి మీరు అనుకున్న సమయానికి పూర్తి నిమజ్జనం చేయడం అనేది చేసుకోవాలి. కాబట్టి అట్లా కాకుండా కొంచెం సరిగా ప్లాన్ చేసుకొని అందరు గ్యాదర్ అయ్యి మనం చేసేదే ఇది ఒక.
పట్టణంలో సామూహిక నిమజ్జనం గణేష్ ఉత్సవం సమితి లేదు. గత నాలుగు సంవత్సరాల క్రితం ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితిని కొద్దిమంది కార్యకర్తలు, హిందూ బంధువులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నాం. అప్పటి నుండి కూడా దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. హిందువులలో సంఘటితం రావడానికి, హిందువులలో చైతన్యం కలిగి సమాజానికి మంచి జరగాలని, దీని ద్వారా అన్ని గణేషులు కూడా ధార్మిక భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేటట్లు ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితి పనిచేస్తున్నది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా రేపు చేపట్టబోయే సామూహిక నిమజ్జనానికి గణేష్ మంటప నిర్వాహకులందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున అందరి మంటప అధ్యక్ష కార్యదర్శులకు, సభ్యుల సభ్యులకు మనవి చేస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్.
ఈరోజు మేడ్చల్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పూట గత నాలుగు సంవత్సరాల నుంచి వివిధ మేడ్చల్ నగరంలో అయితే మండపాలలో, ఈ కాలనీలలో, మరి బస్తీల్లో గణపతి మండపాలు పెట్టి పూజ చేసే వాళ్ళకి అందరికీ నిర్వాహకులకు ప్రతి మండపం నుంచి ఇద్దరిద్దరికి గత నాలుగు సంవత్సరాలుగా సన్మానం చేసే కార్యక్రమాన్ని మేడ్చల్ గణేష్ ఉత్సవ సమితి చేపట్టింది.
శ్రీనివాస్జీ, చిన్న శ్రీనివాస్జీ.
అందులో భాగంగానే కొనసాగి కొనసాగింపుగా ఈరోజు చేయడం జరిగింది. మరి దీనికి పెద్ద ఎత్తున జర భారీ ఎత్తున చేసే ఏర్పాట్లు చేశాము ఈసారి గణేష్ ఉత్సవ సమితి కమిటీ చేసుకొని. మరి ఈరోజు మేడ్చల్ అయిన దాదాపు అరవై వేల జనాభా ఉంటుంది. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో గణేష్ మండపాలను పెట్టి ప్రజలు భారీ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. మరి ఈ విధానాన్ని కొనసాగిస్తూ కొంత అయితే హైదరాబాద్తో పాటు ప్రతి దగ్గర సామూహిక నిమజ్జన కార్యక్రమం చేపడుతుంది. మేడ్చల్ అయిన.
అమ్మో, ఇంత పెద్దదా?